మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అబ్బబ్బబ్బబ్బా, ఇవాళ పచ్చొక్కలు ఉన్నాయి కదండి, సూపర్ అంటే సూపర్ అండి. అస్సలు నోరు ఊరిపోతుంది అనమాట. వర్షం పడుతుంది మా వైపు అయితే, ఏ కూరలు తినాలనిపించట్లా, పచ్చడి కూరలు అయితే అమ్మ పోతుంది అనమాట. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే ఉంది కదండి పచ్చొక్కలు, దోసకాయ పచ్చొక్కలు అయితే సూపర్ ఉందన్నమాట. అసలు దీనికైతే పచ్చొక్కలు అని ఎందుకు పేరు పెట్టారంటే మొత్తం పచ్చిది కాబట్టి, అంటే దోసకాయ ముక్కలు ఉడకనీయరు కదా, అందుకోసం పచ్చొక్కలు అంటాం అనమాట మేము. ఇక చూడండి తయారు చేసే విధానం అయితే మీకు ఎవరికైనా నచ్చినా, మీకు ఒకళ్ళు తెలిసినా కూడా ఇక నేను చేసే ప్రాసెస్ ఇదో కాదో మీరైతే చూసేయండి. ఇంక నేనైతే ఎల్లిపాయలు అయితే కొన్ని వేసుకున్నాను అనమాట. సరిపడా కారానికి సరిపడా అయితే పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను అనమాట. మేము తగినంత కొంచెం అయితే చింతపండు వేసిన, కచ్చా పచ్చిగా అయితే మిక్సీ పట్టేసిన. వెల్లిపాయ ఇక దోసకాయలు అయితే కడిగి బాగా మంచిగా అయితే కట్ చేసి పెట్టిన. తాలింపుకి అయితే రెడీ పెట్టిన. తాలింపు గింజలు అయితే ఉల్లిగడ్డ వేయకూడదు అనమాట. ఎల్లిపాయలు, పచ్చిమిర్చి, తాలింపు గింజలు, కరివేపాకు, ఇంకంతే. కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు. ఇంక నూనెలో అయితే వేసేసిన అనమాట. బాగా అవి అయితే ఈ ఎర్రంగా అయితే వచ్చిన, అబ్బా స్మెల్ అయితే సూపర్ ఉందండి. ఇక ఈ పచ్చికారం ఉంది కదా, ఈ పచ్చికారం అయితే దాంట్లో వేసేయటమే అనమాట. కొంచెం మగ్గనియాలి, పచ్చి వాసన పోయినంత వరకు అయితే మగ్గనియాలి. ఇప్పుడు తాలింపు వేసుకుంటున్నాం కానీ అంత ముందు అయితే తాలింపుకి వేసుకోకుండా తినేవాళ్ళం అనమాట. అయినా కూడా సూపర్ ఉండేదండి అసలు. ఇంక మాకైతే అప్పుడప్పుడు వర్షాకాలం అప్పుడు అయితే వేడి వేడి అన్నంలో తింటే ఉంటుంది కదా, తొందర ప్రాసెస్ అయిపోద్ది, తినటం కూడా మంచిదనమాట. ఇంక ఇలా తినటం వల్ల అయితే నా అని చెప్పారు మా వాళ్ళు, నాకు కూడా తెలియదు అనమాట. మొత్తానికైతే ఇవాళైతే దోసకాయ వక్కలు సూపర్ కుదిరినాయి అనమాట. మీరు ఎప్పుడైనా తిన్నరా, మీరు ఎప్పుడైనా ఇలా తయారు చేసినరా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఇంక ఈ విధంగా అయితే ఇవాళ అయితే పొద్దు పొద్దున్నే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఓకేనా, బాయ్ మరి.